న్యూస్. నేను స్వాతి. ఈ రోజు మనం ఆమన్గల్ మున్సిపాలిటీకి పరిధికి సంబంధించి 12వ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జగన్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏ రకంగా ఉంది, ప్రజలు ఏమంటున్నారు అనే విషయాలపైన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, చెప్పండి, ఎట్లా ఉంది ప్రచారం, ఏ రకంగా జరుగుతుంది?
నమస్తే మేడం. మేము నిన్న ప్రచారం జరుగుతున్నాం మేడం. ప్రచార భాగంలో మేము ప్రజల్ని కలుస్తున్నాం. వారి వారి ఇబ్బందులని మరియు కాలినటువంటి సమస్యలు మేము తెలుసుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారంటే, గతంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఎక్కడేసిన గొంగడి అక్కడలాగే 5 సంవత్సరాలు దాన్ని వృధాగా చేసి సమయాన్ని మొత్తం వృధా చేసారు. ఏది కూడా ఇంతవరకు ఏ అభివృద్ధి లేదు. ఎక్కడైతే వాళ్ళకు ఓటు బ్యాంక్ పడ్డదో ఆ ఓటు బ్యాంక్ దగ్గరనే అభివృద్ధి చేశారు. ఎక్కడైతే వాళ్ళు ఉంటారో, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఉంటారో అక్కడ మాత్రమే ఆ యొక్క అభివృద్ధిని చూపెట్టారు. అంతేగాని ఎక్కడైతే మన నిరుపేద కుటుంబాలు ఉంటాయో అక్కడ కూడా ఎక్కడ డెవలప్ లేదు. మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెంకటేష్ అని ఇక్కడ ఉన్న మా వాళ్ళే, అక్కడ సీసీ రోడ్ లేవు, మామూలు అండర్ డ్రైనేజ్ లేదు, చాలా ఇబ్బంది పడుతారు. వర్షం వస్తే వాళ్ళ ఇంట్లో నీళ్ళు వచ్చే ప్రమాదమైన దుస్థితి ఉంది. వాళ్ళు మా ముందుకు తీసుకొస్తే మేము అన్నాం ఆ రోజుల్లో కూడా, నేను గతంలో కూడా తక్కువ ఓట్లతో ఓడిపోయినా కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎప్పుడు కూడా వాళ్ళ మధ్యలో ఉన్నా వాళ్ళు ఈరోజు పోయి చెప్తుంటే కొన్ని కొన్ని బాధ అనిపిస్తుంది మేడం.
గతంలో పోటీ చేశారా మీరు ఇక్కడ నుంచి?
చేశాను మేడం నేను.
ఓకే, ఎన్ని ఓట్ల?
నాకు 65 ఓట్లతో ఓడిపోయాను నేను.
65 ఓట్లతో. ముఖ్యంగా మీ కాలనీలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీ వార్డుకు సంబంధించి?
మా వార్డులో కొంతమంది వృద్ధులకు పెన్షన్ రాలేదు. చాలా మందికి ఓవర్కి 60 ఇయర్స్ ఉన్నాయి, 55 ఇయర్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇంతవరకు కూడా ఎవరు కూడా పెన్షన్ వచ్చిన దాఖలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ అభ్యర్థి ఎప్పుడు కూడా ఏమమ్మా మీ పెన్షన్ వస్తుందా, రేషన్ కార్డు ఉందా అడిగిన దాఖలు లేవు.
ఓకే.
అదే మళ్ళీ అదే పార్టీ నుంచి వెళ్ళి ఎవరైతే మోసం చేశారో అదే వ్యక్తి అదే పార్టీ నుంచి వెళ్ళి వచ్చి మళ్ళీ నేను చేస్తాను అంటున్నారు. ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. ఈసారి బీఆర్ఎస్కి పట్టం కట్టాలని ఆలోచిస్తున్నారు ప్రజలు.
ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కువగా ఇక్కడ బీజేపీ పార్టీ ట్రెండ్ లో ఉంది అని చెప్తుంటారు. ఎప్పుడు బీజేపీ పార్టీకే ప్రజలు కూడా మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈసారి ఏమన్నా ఈ ట్రెండ్ ని తిరగరాయబోతున్నారా?
ఈసారి 100కి 100% తిరగ రాయబోతుంది. బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది మున్సిపాల్లో. గతంలో ప్రజలకు కల్లిబొల్లి మాటలు చెప్తే విన్నారు, ఇప్పుడు వినే ప్రసక్తే లేదు. ప్రజలే తిరగబడుతుర్రు, ప్రజలే తిరగబడి అంటుర్రు. ఎన్ని రోజున కానీ చూసినాం, ఈరోజు ఏదో ఓట్లప్పుడు వస్తుర్రు, ఏదో కల్లిబొల్లి మాటలు చెప్తుర్రు, గడ్డెక్కుతుర్రు, వచ్చింది లేదు చేసింది లేదు. కాబట్టి ఈసారి మీ పప్పులు ఉడికే రోజులు పోయినాయని నేను చెప్తున్నా.
ఓకే, ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అక్కడ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి మిమ్మల్ని గెలిపిస్తారని మీరు అనుకుంటున్నారా?
నేను గతంలో ఓడిపోయినప్పుడు కూడా, నేను ఓడిపోయిన తర్వాత 2021 నెలలో కూడా కరోనా వచ్చేసింది. కరోనా వచ్చినప్పటి నుంచి కూడా నేను ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ ఆర్థిక సమస్యలు తెలుసుకుంటూ, కరోనా వచ్చినటువంటి కరోనా వచ్చినటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కంచేసినా కానీ కంచె దాటుకుంటూ వాళ్ళని ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెళ్ళి కరోనా కిట్లు ఇవ్వడం జరిగింది. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇచ్చినాం. అలాగే వారు పనిచేయకపోతే వాళ్ళ కూడా దగ్గర అన్న నేనున్నా అని చెప్పి ఈ కాలనీలో ప్రతి ఒక్కరింటికి నేను నా పని పక్కన పెట్టి వాళ్ళకు సర్వీస్ చేయడం జరిగింది. కాబట్టి 100కి 100% ఈ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నాకు ధీమాగా ఉన్నాను నేను.
ఇక్కడ ముఖ్యంగా ఏం జరుగుతుందంటే అటు ఉప్పల వర్గం అని చెప్పేసి, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే వర్గం అని చెప్పేసి కూడా కొట్లాటలు జరుగుతున్నాయి. మరి ప్రజలు దీన్ని ఏ రకంగా స్వీకరిస్తారు?
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు జైపాల్ యాదవ్ గారు ఏం చేస్తున్నారంటే, ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ అధినేత ఉప్పల వెంకటేశ్వర గారు అనేక సేవా కార్యక్రమాలు అమంగల్కి అందించారు. కాబట్టి ఓటు బ్యాంక్ ఉంది అన్నకు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు అన్నగారికి అవకాశం ఇవ్వాలి. ఎవరు చేసినా పార్టీల కోసం చేస్తారు, పార్టీ ఎజెండాగా పనిచేస్తారు. ఎవరు గెలిచినా కేసీఆర్ గవర్నమెంట్ రావాలనే ఆలోచన ఉంది కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ రావాలనే ఆలోచన ఉంది కాబట్టి వారు కూడా కొంచెం సపోర్ట్గా ఇచ్చి అన్నగారికి ప్రతి ఒక్క మీటింగ్లో పిలిచి అన్నగారు చెప్తే బాగుండు. కానీ అన్నగారిని ఎక్కడ చూసినా డైవర్ట్ చేసుకుంటూ ఎక్కడ కూడా పార్టీ మీటింగ్లు ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ ఆయన ఎంతవరకు పిలిచింది లేదు. కాబట్టి ఎవరికైనా పార్టీ కింద పనిచేయాలి అన్నట్టు ఉంటుంది. ఆ రోజుల్లో అన్నగారు పార్టీ జాయిన్ అయినప్పుడు అందరం మేము తెలంగాణ భవన్కి పోయినాం. ఆ రోజే మా తల్లి సాక్షిగా నేను ఏ పార్టీ మారన్నాడు. పార్టీ మారినప్పుడు మీరు కూడా ఆయనకు అదొక సమాచారం ఇచ్చి ఆయన కూడా కలుపుకొని పోతే బాగుండు. కాబట్టి ఎవరికైనా పార్టీలో ఉలిపోతే ఎవరికైనా ఉంటుంది. మామూలుగా మనకు ఒక పెళ్లి పేరెంట్ పిలిచి పిలిపోతేనే మనకు ఎలా అనిపిస్తుంది. అలాంటిది పార్టీకి వచ్చి అన్ని వదిలేసుకొని వచ్చి పార్టీలో అమ్మ సాక్షిగా నాయన సాక్షిగా తోడేసినప్పుడు మీరు సమాచారం ఇవ్వకూడదు. కాబట్టి ఎవరికైనా ఉంటాయి కాబట్టి ఈ ఇల్లు కూడా మన పైన హైకమాండ్ కూడా చూసి వాళ్ళు సెట్ చేస్తారని చెప్పారు.
ఇప్పుడు మీరు అంటే గల్లీ గల్లీకి వెళ్తున్నప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు మీరు ఏం చెప్తున్నారు? మీ మేనిఫెస్టో ఏముంది, ఏ పని చేస్తామని చెప్తున్నారు వాళ్ళకి? వాళ్ళు ఏ రకంగా స్వీకరిస్తున్నారు దాన్ని?
నేను ఉన్నప్పుడు నేను నిత్యం ప్రజలు ఉన్నాను కాబట్టి ప్రజలు కూడా తెలుసు నేనేందో అని. నేను మాట ఇస్తే మాట తప్పను. వాళ్ళకి ఆ గట్టి ధీమా ఉంది. ప్రజలు ఒకటి అంటుండ్రు. ఆ రోజులో నేను కూడా ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకు 3000 రూపాయలు, అలాగే ఫినిషింగ్ ఆర్థిక సాయం చేయడం జరిగింది.
ఆర్థిక సహాయాలు.
అలాగే ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అన్నగారి తరపు నుంచి వెళ్ళి సీకులు, సిమెంటు, అలాగే చదువుకోని పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి అన్నగారి తరపు నుంచి తీసుకుపోయి వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి ప్రజ్ఞా స్కూల్లో చాలా మంది 200 మంది చదివించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువకులను కూడా చాలా సపోర్ట్ చేస్తాం. యువకులు కూడా మామూలుగా ఉన్నా కానీ అన్న దగ్గర పోయి మాట్లాడి ఈ ప్రకారంగా అన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉంది అదని చెప్పి కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ 12వ వార్డు ప్రజలు అన్ని గ్రహిస్తుర్రు, ఎవరు మంచి చేస్తారు, ఎవరు బాగుంటారు అని కూడా ఆలోచిస్తారు. వాళ్ళకు ఎల్లవేళ తోడుండే వారిని కోరుకుంటారు. ఏదో ఈ రోజు వచ్చి అనుమాతం, ఈ రోజు వచ్చి కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నవారు, బిజినెస్ ఉన్న వాళ్ళు ఈ కాలనీకి అవసరం లేదని గ్రహించారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఒకటే అనుకుంటారు, మాకు ఎల్లవేళలా తోడుండేవాడే కావాలి, తోడుండేవాడు ఉంటేనే మేము మా కాలనీ అభివృద్ధి చేసుకోగలుగుతామని కూడా వాళ్ళు అంటున్నారు. కాబట్టి
మీ వార్డు ప్రజలకు ఏం చెప్తారు మీరు?
మేము వార్డు ప్రజలకు ఒకటే అంటున్నా, మన కార్పొరేట్ వ్యవస్థలో పనిచేసే వాళ్ళు కాదు, మనకు ఆఫీసులలో కూర్చొని పనిచేసే వాళ్ళు కాదు, ప్రతి నిత్యం మీతో ఉంటూ మీకు ఏ సమస్య ఉన్నా మీ దగ్గరికి 108 ముందు కంటే వచ్చే వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని కోరుకుంటున్నా. ఈరోజు కాలనీలో నన్ను గెలిపిస్తే నా యొక్క ప్రజలకు అందుబాటులో ఉండి ఈ 12వ వార్డుకి సంబంధిత వృద్ధులకు కానీ మామూలుగా వికలాంగులకు కానీ వీరందరికీ కామినేని హాస్పిటల్ సహజన్ వారి ఆధ్వర్యంలో 3 నెలలకోసారి హెల్త్ క్యాంప్ నిర్వహించి డాక్టర్ అఖిల్ బాబు, అనిల్ బాబు గారి సహకారంతో 3 నెలలకోసారి క్యాంప్ పెట్టి ఉచిత వైద్యం మరియు ఉచిత మందులు పంపిణీ చేస్తానని నేను మాటిస్తున్నా. అలాగే 12వ వార్డు ప్రజలకు కూడా 24 గంటల సర్వీస్లో ఉన్నటువంటి ఉండే విధంగా అంబులెన్స్ కూడా నా సొంతంగా అంబులెన్స్ కూడా 12వ వార్డుకి సంబంధించిన అంబులెన్స్ కూడా నేను ప్రొవైడ్ చేయబోతున్నా. అలాగే ఎవరైతే మన కాలనీలో తల్లిదండ్రులు లేని పిల్లలు, తండ్రి చనిపోయిన పిల్లలు కూడా ఉంటే కూడా వాళ్ళని అన్న దగ్గర తీసుకుపోయి వారికి నేను అన్నగారి తరపు నుంచి చదివించే బాధ్యత తీసుకుంటాను. అలాగే ఎవరైతే కాలనీలో అకస్మాత్తుగా మరణించే వారు ఉంటారో వారికి కూడా మనం ఆర్థిక సహాయంగా అన్నగారిచే 3,000 రూపాయలు, అలాగే నా వంతుగా 2,000 రూపాయలతో 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తాను. అలాగే కాలనీలో ఎవరైతే నిరుపేద కుటుంబానికి చెందినటువంటి పెళ్లిళ్ళు జరిగితే ఆ పెళ్లిళ్లకు 1 క్వింటల్ బియ్యం, అలాగే 10,000 రూపాయలు నా సొంతంగా ఇస్తానని నేను హామీ ఇస్తున్నా. కాలనీలో ప్రధాన సమస్యలు వాటర్ ట్యాంకులు ఏవి కూడా ఎప్పుడో గతంలో 15 సంవత్సరాలు కట్టిన వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఆ వాటర్ ట్యాంకులు మాత్రమే ఇప్పుడు ఆ ప్రజలు నీళ్ళు తాగుతుర్రు. వాటర్ ట్యాంకులు కూడా నేను వచ్చేటడివే చేంజ్ చేస్తా. అలాగే ఇంటింటి నల్లలు కూడా లేవు మా ఏరియాలో, ఓన్లీ ఆ ట్యాంకులకే వాళ్ళు పరిమితమయ్యారు. కాబట్టి ఇంటింటి నల్ల తెచ్చి, అలాగే మన నాగిళ్ళ పర్వతాల ఇంటి నుంచి వెళ్ళి కింద మన సామల చంద్రశెట్టి ఇంటి వరకు, ఇంటి షాప్ వరకు సీసీ రోడ్ నిర్మాణం చేయడానికే తోడ్పడతా. అలాగే మన మాసం రిపోర్టర్ ఇంటి నుంచి వెళ్ళి అలాగే కింద పల్లె శ్రీధర్ ఇంటి వరకు కూడా సీసీ రోడ్డు నిర్మాణానికి కూడా తోడ్పడతారని మాటిస్తున్నా.
చెప్తారు మీ ప్రజలకి?
నేను ఒకటే అంటున్నా, ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీకు మీ ఇంటి ముందు ఉసుక పోస్తే ఇల్లు కట్టుకోవాలి, ఉసుక చేసే కమిషన్ అడిగేవాడు కాకుండా మీకు తోడుండి ఆ ఉసుకతో పాటు ఒక సిమెంట్ బస్తాలు ఇచ్చేవాడిని ఎన్నుకోండి. మీకు తోడుండి మీ ఇల్లుకు పనిచేసేవాడిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఓకే అండి.
గతంలో నేను ఓడినా కానీ మీతోనే ఉన్నా, మళ్ళీ గెలిచినా ఓడినా కానీ మీతోనే ఉంటాను. నిత్యం మీ అవసరాలపై మీరు ఒక పిలిపిస్తే ఉరికొచ్చేవాడిని, చెడికేస్తే మీ ఇంటి ముందు నిలబడేవాడిని. కాబట్టి యుద్ధం చేసేవాడికి కత్తినివ్వండి, యుద్ధం చేయవాడికి కత్తిస్తే ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తారు. కాబట్టి మీరు యుద్ధం చేసేవాడికి కత్తి ఇవ్వగలరని కోరుకుంటున్నా. నిత్యం మీ అందుబాటులో ఉంటా, మీకోసమే సేవలు చేస్తానని నేను మాటిస్తున్నా. మాకు వర్గాలు వివాదాలు ఏం లేవు.
ఈ ఆమనగల్ ఉన్నటువంటి 15 వార్డుల్లో మా అభ్యర్థులు అందరూ పోటీ చేస్తున్నారు. 15కు 15 మంది మా వార్డులలో గెలుస్తారు. చైర్మన్ పీఠం కూడా మేమే దక్కించుకుంటున్నాం. మాకు ఎలాంటి విభేదాలు లేవు కాబట్టి ఆమన్గల్ మున్సిపల్ ప్రజలందరూ ఆశీర్వదించి బీఆర్ఎస్కి పట్టం కట్టి ఆమన్గల్ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నా. నేను 12వ.